హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మా పిల్లలతో డైలీ రొటీన్ ఈవినింగ్ బ్లాగ్ అనేది మినీ బ్లాగ్, చిన్న బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఈవినింగ్ 4 o'clock నుండండి. ఇలా బయట అనేది కొంతసేపు ఆడిన తర్వాత ఆ రోజైతే మేము మేడ పైకైతే వెళ్ళాము. మేడ పైన కనీసం ఆడుతారా కదా అని విడిచిపెడితే వాళ్ళు చేసే రచ్చ ఎంత అంత కాదండి. ఈ మేడ పైన అయితే అటువైపు మెట్లలా ఉంటుంది కదా! అటువైపు ఆపోజిట్‌లోన కింద వైపు దిగడానికైతే చిన్న ప్లేస్ అనేది ఉంటుంది. అటువైపు ఎక్కడికి వెళ్ళిపోయి పడిపోతారన్నది <coughs> చాలా భయము. అందుకే నేనెప్పుడు కూడా ఒక్కదాన్ని అయితే మాత్రం తీసుకొని వెళ్ళను. కొంచెం ఈ ఈ టైంలో అయితే ఎక్కువగా వేసవికాలంలో డైలీ నేను అలా మేడ పైకి వెళ్ళేదాన్ను. ఇక్కడికొచ్చేసరికి మా పాప చూసారా, పెద్ద పాప అనేది ఆ లోపలికైతే ఎలా వెళ్ళిపోతుందో, అక్కడ నుండి అయితే నాకు కొంచెం భయమేసి అయితే దింపేశాను. దింపేసి ఇక్కడ వచ్చేసరికి మా తమ్ముడనేది క్లాస్ నుండి వచ్చాక తను చూసిన వెంటనే నా దగ్గర నుండి అయితే వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుందని చూస్తాడికి అటువైపు నుండి మా తమ్ముడనేది వస్తున్నారు. ఇక్కడ ఇంటి మా విలేజ్‌లో కొంచెం వర్క్ అనేది అవుతుంది కదా! ఈ రాళ్ళు ఇవన్నీ ఇసుక మొత్తం వేసున్నారు. వాళ్ళు మా ఇంటి పక్క హౌస్ వాళ్ళు. అక్కడ అయితే అస్సలు ఆ రాళ్ళు, ఆ ఇసుక అయితే అస్సలు ఉంచడం లేదండి. అందుకనే వాళ్ళకైతే మా అమ్మకిచ్చేసి అయితే అక్కడ వైపు వెళ్ళమన్నాను. వెళ్ళారు. అక్కడ చూడండి ఆడుతారు. అక్కడ నుండి ఒక 5 నిమిషాల్లో అక్కడ నుండి ఇంకెక్కడికి ఎవరింట్లో ఉంటారో కూడా అర్థం కాదు. అక్కడ నుండి ఆడుతారు, ఆడుతారు దిగిపోయి తర్వాత ఇంకొక ఇంటికనేది అలా ఇంటింటికి తిరగతానికే వాళ్ళకి సరిపోతుంది. ఇంకా వేసవి కాలంలో అయితే నేను మొత్తం నైట్ మొత్తం ఇక్కడే విడిచిపెట్టేసేదాన్ని. భోజనం కూడా బయటే తినిపించేసేదాన్ని. ఎప్పుడైతే వింటర్ వచ్చిందో, చలికాలం అనేది స్టార్ట్ అయిందో, ఎక్కువ మంచు అనేది అస్సలు వీళ్ళకి బయట అనేది తిప్పడం మానేశాను. అలానే అంటే ఈ టైం మంచు పడే టైంలో ఇంట్లోనే కూడా భోజనం పెట్టేసే టైంకి అస్సలు నైట్ అనేది కొంచెం కూడా వాళ్ళు తినడం లేదండి. మార్నింగ్ ఏదో అటువైపు, ఇటువైపు తింది ఒకలాగైనా గాని నైట్ అనేది పూర్తిగా ఫుడ్ అనేది పడేశారు. వాళ్ళు పెద్దయ్యే కొలది కూడా ఫుడ్ కూడా మొత్తం పడేశారు. అంటే పడేయడం అంటే తినకపోవడం, మొత్తం కూడా తినలేకపోతున్నారు. వాళ్ళకి ఎంచక్కా బయట అనేది ఆడిపిస్తేనే తింటారు. లేదంటే ఇలా బైక్ పైన <coughs> రైడ్ చేస్తూ. దీనికి ఇంకొక కారణం ఏంటంటే వాళ్ళకి కొంచెం జలుబు ఇవన్నీ స్టార్ట్ అయ్యున్నాయి కాబట్టి అందుకే కూడా తినకపోవచ్చు. జలుబుకి సిరప్స్ ఏమి యూజ్ చేయకూడదు. అంటే దగ్గుకని చెప్పారని మేము అసలు సిరప్స్ యూజ్ చేయడం లేదు. ఇంట్లోనేని కరకాయతో పొడి చేసి దాంట్లో ఎలా కలపాలి, ఎప్పుడు పట్టాలి అనేది ఒక వీడియో అనేది నేను చేశాను. ఆ వీడియో అనేది మీకు మన ఛానల్లో ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ వీడియో కిందే ఉంటుంది. లేకపోతే వీడియో కింద నేను లింక్ అయినా ఇస్తాను. ఒకసారి మీరు చూసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అక్కడ ఈవినింగ్ అయ్యిందంటే మార్నింగు మనం వాష్ చేసిన డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి కదా! అవన్నీ తెచ్చేసి మళ్ళీ ఫోల్డ్ చేయాలండి. ఇక్కడ సరుకులు ఇవి ఓన్లీ ఒక 2 డేస్‌కే వస్తాయి మాకు. 2 డేస్ కాదు. 2 డేస్‌కి కూడా ఇవన్నీ కాదు. కూరగాయలు ఉన్నాయి కదా! ఈ నైటు ఇంకో నైట్ కల్లా వస్తుంది. తరువాత అయితే మళ్ళీ ఎప్పుడు డైలీ మార్కెట్‌కి వెళ్ళేటప్పుడు సజ్జవి మార్కెట్‌కి డైలీ వెళ్ళేటప్పుడు డైలీ తెచ్చుకుంటేనే బెటరు. ఒకేసారి పచ్చి కూరగాయలు అనేవి తెచ్చుకొని ఉంటే పాడైపోతాయి కదా! మిగతా ఐటెమ్స్ అన్నీ కూడా ఈ పిండి ఉన్నాయి కదా! ఒక 10 డేస్ కల్లా వస్తాయి. ఎందుకంటే నైట్ వీళ్ళు మొత్తం కూడా చపాతీ, రోటీయే తింటారు. రైస్ అనేది పూర్తిగా తినరు. ఈ మా తెచ్చిన కూరగాయలన్నీ సర్దేశారు టైంకి. ఇక్కడైతే నేను కొంచెం టీ అనేది తాగుతున్నాను. వాళ్ళు తాగుతుంటే వాళ్ళు అస్సలు ఇమ్మనైతే ఒకటే <coughs> చూడండి కేకలు. వాళ్ళకి పట్టుకోమని అంటున్నా అసలు పట్టుకోరు. ఇక్కడైతే మా అమ్మ పాలు అనేది పెడతారా అనుకోని అయితే అంటుంది. అయినా సరే వాళ్ళు అక్కడికి వెళ్ళకుండా మా చిన్న పాప అయితే నాకు ఆ టీ అనే ఇమ్మంటుంది. కొంచెం ఆ చెయ్యికి పట్టుకొని అంటడికి కొంచెం వేడి అనేది తగిలేసే ఆ టైంకి అయితే వాళ్ళు చేయి తీసేసింది. చేయి తీసి ఇటువైపు మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది ఆ పాలు చూసి. ఇద్దరికి ఒకేసారి ఏడుపు వచ్చింది, ఆకలి వేసింది అనుకోండి, మన వల్ల కాదు, ఇద్దరం ఉండాలి. ఇక్కడ తర్వాత అయితే వాళ్ళకి జలుబు దగ్గు అని చెప్పాను కాబట్టి వాళ్ళకి కొంచెం కరకాయ అనేది పట్టేసాము. ఇక్కడ చూడండి వీళ్ళకి స్నానం చేసిన తర్వాత ఎలా అయితే అవుతున్నారో నైట్ అనేది పడుకునేటప్పుడు. అస్సలు మా తమ్ముడు కొంచడం లేదు. తన ఫోనే కావాలంట. మిగతా నా ఫోన్ ఇచ్చినా వాళ్ళు తీసుకోరు. ఈ కారులు ఇవన్నీ కూడా పడేశారు. మొత్తం క్లీన్ చేసి టాయ్స్ అన్నీ పెట్టేశాను. ఈ కార్లు మాత్రం మళ్ళీ లోపల పెడితే మళ్ళీ తీశారు. ఇది అయ్యాక నైట్ అనేది ఇలా పాలు పెట్టేసి అయితే పడుకోబెట్టడమేనా. ఇప్పుడు కూడా లైట్ అనేది ఆఫ్ చేసేస్తే కొంచెం క్యాట్ సౌండ్ వేసామనుకోండి, సైడ్ లైట్ వేసేస్తే వాళ్ళు పడుకుంటారు. ఒక్కోసారి అయితే ఈ మధ్య కూడా పడుకోవడం లేదండి. టార్చర్ చూపిస్తున్నారు. అంటే కేకులు ఆటలేని. ఒక్కోసారి కొంచెం చిరాకులా అవుద్ది. పిల్లలకి ఇవన్నీ కామన్ కదా! ఇప్పటి వరకు వీడియో నచ్చితే మాత్రం అలాగే చిన్న లైక్ వేయండి. ఇక్కడ పడుకునే టైంలో చూడండి మా పాప అయితే ఎట్లా ఆడుతుందో లోపలికెళ్ళి. మొత్తం బైక్ పైన కూడా. ఈ టైంలో చివరికి ఆళ్ళు పడుకునే ముందు కూడా టాయ్స్ మాత్రం అలా గందరగోళంగా పడేసే ఉంటారు. దాంతోనే అసలు ఆడుతారు. వీళ్ళకి పాలు పెట్టేసి మా పెద్ద పాపకైతే నేను ఉయ్యాట్లో వేసైతే పడుకోబెట్టేసాను.